మరి అలాంటి పరిస్థితుల్లో బీద వాళ్ళకి ఎక్కడ కూడా అన్యాయం జరగద్దని నిజంగా కూడా మెయిన్ రోడ్డు మీద కూడా లేవు, ఇవి పక్క సందులో ఉన్నాయి. మరి ఒక బీసీ నాయకుడు అయ్యుండి కూడా మరి ఇలా కులగొట్టించుడు కరెక్టే కాదు. మరి మా ఆయన కరెక్ట్ ఉంటేది ఉంటే నాలుగు పోషబులు ఇంకెక్కువ కట్టించి ఆయన పక్క పెట్టుకోమనండి, నేను కట్టిస్తున్నా కదా అలాగే కట్టియానండి. నువ్వు వేరే పార్టీ నుంచి వచ్చినావు, ఆ పార్టీకి రాజీనామా చేయాలి. ఎందుకంటే మనం బీసీలో మనకు ఒక ఆత్మగౌరవం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఆ రోజు భారతదేశంలో ఎవరు యునానిమస్ కాలే. మరి ఎమ్మెల్సీగా రాజ్యసభ ఎమ్మెల్సీగా నేను ఎన్నికైనప్పుడు నిజంగా కూడా అందరు ఆశ్చర్యపడ్డారు, ఎలా అయిండు అని. ఎవరు నామినేషన్ కూడా వేయలే, ఏ పార్టీ వేయలే, బీజేపీ వాళ్ళు వేయలే, తెలుగుదేశం వాళ్ళు వేయలే. ఎందుకంటే కొండమురళి అటువంటి ఉంటే న్యాయం జరుగుతుంది అని. కానీ ఈరోజు నువ్వు నామినేటెడ్ పోస్ట్ తీసుకొని వీటికి వచ్చి కాంగ్రెస్ వాళ్ళని ఇబ్బంది పెడితే, ఒక బీదలను ఇబ్బంది పెడితే మాత్రం చూస్తూ ఊరుకోం. ఇది అధిష్టానం దృష్టికి తీసుకుపోయే కార్యక్రమం కూడా చేస్తా. ఎందుకంటే మరి కంచె చేను వేసినట్టు మరి ఉంది ఇక్కడ. మరి ఇది సమంజసం కాదు. ఇక్కడ మేము ఉన్నాం, కొండమురళి ఉన్నాడు, కొండ సురేఖ ఉన్నాడు, కుమార్ అన్న ఉన్నాడు. మరి అలా మేమందరం కూడా మరి కరాఖండిగా చెప్తున్నాం, ఇలాంటి ఏదో దీన్ని ఇట్లా చేస్తే గుర్తింపు వస్తుంది, ఇలా అయితే నన్ను గుర్తిస్తారు కావచ్చు, ఇలా నలుగురు పెట్టి ఫోటోలు దిగితే గుర్తిస్తారు కావచ్చు అంటే అది గుర్తింపు కాదు. అది మనకు మనం మరి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే మరి ఈరోజు ఇప్పటికే మనం ఇండ్లు ఇస్తా ఉన్నాం, మరి ఇచ్చే కార్యక్రమం కూడా తొందరనే చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు కూడా మరి స్వర్గీయ మన తిరుపతి రెడ్డి చనిపోయింది కాబట్టి నేను అక్కడ రాలేకపోయినా, ఏది ఇండ్ల కాడికి రాలేకపోయినా ఆయనకు నా వంతుగా సాయంగా ఇరవై ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళ కుటుంబానికి కూడా మీ పక్క ఒక ఇల్లు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తా అని చెప్పడం జరిగింది. మీ అన్న లెక్క నేను ఉంటా చెల్లె అని ఆమెకు భరోసా కూడా ఇవ్వడం జరిగింది. ఇలా ప్రెస్ వాళ్ళకి ఇటు అది కూడా కట్టి ఆఫీసు కూడా కట్టేయడం జరిగింది. ఇలా ఒకటే మాట చెప్తున్నా, మేము బీదల కోసం పనిచేస్తాం, మీరు చూసిండ్రు. దమ్ము ధైర్యం ఉంటే నా లెక్క పద్నాలుగు ఎకరాలు అమ్ముకొని రాజకీయాలకు రండి. ఆడ అమ్ముకున్నా నేను, అమ్ముకొని నేను రాజకీయాలకు వచ్చిన. ఎవరినో బెదిరించో ఎవరినో అదిరించో రాలే.
రాజకీయాలలో ఈరోజు నిబద్ధత అనేది కనీసం మానవ నుంచైనా నేర్చుకోవాల్సిన బాధ్యత ఉన్నది. పదేళ్ళ నువ్వు వెనుకబడి ఉన్నావు, గుడిసెలు గుడిస్తే ముంగడికి వస్తావా? రాలేవు కదా. నీ సొంత తమ్ముడే ఇలా వ్యతిరేకిస్తుండు. ఎందుకు? బీదల కోసం పనిచేస్తాడు ఆయన కుమార్. కుమార్ అన్న ఇలా ఆనందపడతాడు, మళ్ళీ వాళ్ళకు మనం పేమెంట్ ఇచ్చి అది చేస్తే. దయచేసి ఇంకో తాప ఎవరైనా మరి కాంగ్రెస్ పార్టీకి రావాలనుకున్న వాళ్ళు, బయట పార్టీలో నామినేటెడ్ పోస్ట్ ఉన్నోళ్ళు రాజీనామా చేయాలి. చేస్తేనే మనకి ఇజ్జత్ ఉంటుంది. నేను అదే చెప్తున్నా, మాది శ్రీకృష్ణదేవరాయ వంశం, మాట తప్ప. స్వామి కూడా అదే అన్నాడు, ఏంది మురళి యునానిమస్ అయినాక నువ్వు రాజీనామా చేస్తున్నావు, ఇది కోట్లెత్త అవుతుంది కదా అన్నాడు. అన్న నేను ఆ పని చేయలేను అని చెప్పిన. అంటే బీసీలలో నువ్వు మొగోనివే అన్నాడు. సరిపోదా ఒక్క మాట? కోట్ల రూపాయలు ఇచ్చినట్టు ఆ బిల్లు. దయచేసి మీరు అందరూ కూడా పత్రికా విలేకరులు ఇటువంటి అన్యాయాలు జరిగినప్పుడు దయచేసి మీరు ముందు స్పందించవలసిన అవసరం ఉన్నది. మరి మీరందరూ కూడా స్పందిస్తేనే, పత్రికా విలేకరు స్పందిస్తేనే మాకు తెలుస్తాయి. ఎవరికో భయపడవలసిన అవసరం లేదు, మేమున్నాం మీ వెనుక. కంపల్సరిగా మరి బీదలకు ఇక్కడ అండగుండే కార్యక్రమం చేస్తాం. ఇలా స్లమ్ ఏరియాలలో కూడా మళ్ళీ ఐదు కోట్లు పెట్టి రోడ్లు ఓపిస్తున్నాం. స్లమ్ ఏరియాలలో కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తాం. వెనుక నేను ముస్లింలకు చూడడం జరిగింది, వాళ్ళొక్కొక్క గుడిసెకు చీరలు కట్టుకున్నారు. దాన్ని చూసి బాధ అయింది నాకు నేను ప్రచారం పోయినప్పుడు. కాబట్టి వాళ్ళకు కూడా తప్పనిసరిగా ఇండ్లు కట్టించే పూర్తి బాధ్యత కొండా సురేఖది, కొండా మురళి తెలియజేస్తూ మళ్ళొకసారి పత్రికా విలేకరులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
మధ్యలో మధ్యలో.